ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. భస్మాసురహస్తాలతో తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య అనే శతక రాజంలో. శివేనేవ న తుష్టేన బుద్ధిర్దేయా వినాశిని భస్మాసురాయ వరదః స హి తేన విడంబితః. ఈ నీతి శ్లోకానికి గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు వ్రాసిన తెలుగు పద్యానువాదం ఇది. ఎంత మెచ్చు వచ్చనేనియు శివువలె తనకే చేటు వచ్చు తలపు నిడకు వరమునెచ్చు యతడు భస్మాసురునకు నవ్వాడు మోసగింప బడడె పాట్లు. కార్తీక సోమవారం నాడు పరమేశ్వర లీలలు తెలుసుకుందాము. చాలా మంది భక్తులము అంటారు, పాదాల చెంత చేరతారు, సేవలు చేస్తారు. వారిపై భక్త జనాశ్రిత పక్షపాతం కలిగిందో ఇక తమ నిజ స్వరూపం ప్రదర్శిస్తారు. వారు నెత్తిన చేతులు పెట్టడానికి కూడా సిద్ధమవుతారు. పాదాలు పట్టుకున్న చేతులతోటి నెత్తిన చెయ్యి పెట్టడమా అనే ఇంగితం వారికి ఉండదు. ఎందుకంటే వారు పాదాలు పట్టింది భక్తితో కాదు, వారు వచ్చింది స్వామి భక్తితో అసలు కాదు, రాక్షస ప్రయోజనం ఆశించి వచ్చారు. ఇటువంటి వారిని ముందుగా గుర్తించి జాగ్రత్త పడమని బోళా శంకరుడే మనకు చెబుతున్నాడు. అసలు కారణం అయ్యప్ప జన్మించాల్సి ఉంది కనుక ఆ రాక్షస మాయకు లొంగినట్టు కనిపించినా జగన్నాటకంలో కూడా స్వామి మనకు హెచ్చరికలు చేశాడు. కనుక గురువులు తమ శిష్యులను, యజమాని పనివారిని, భార్యను భర్త, భర్తను భార్య, తండ్రి పిల్లలను ఎంత ప్రేమ ఉన్నా సరే ఎంత ప్రేమ ఉన్నా సరే ఒక కంట వారి ప్రవృత్తులను గమనిస్తూనే ఉండాలి. భస్మాసుర హస్త ఛాయలు ఉన్నాయా అని శోధిస్తూనే ఉండాలని, లేకపోతే మీ నెత్తికే చేతులు వస్తాయని దేవదేవుడు హెచ్చరిస్తున్నాడు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.